నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకు ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున మనకు నాగుల పంచమి అనేది ఉండడం జరిగింది. అలాగే ఆ నాగుల పంచాన్ని గరుడ పంచమి అని కూడా అనడం జరుగుతుంది. మరి ఆ గరుడ పంచమి రోజు ఏం చేయాలి అంటే, మన దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ యొక్క పుట్టలో పాలు పోయడం కానీ, లేదా నాగదేవత అర్చన చేసుకోవడం కానీ, అలాగే నాగదేవత పూజా కార్యక్రమం నిర్వహించడం కానీ, అభిషేకాలు చేయడం కానీ చాలా శ్రేయస్కరమైన రోజు ఆ రోజు. కాబట్టి ఆ నాగదేవతకి కావలసినటువంటి నైవేద్యము, అలాగే పాలు మరియు నైవేద్యము కూడా ఆ యొక్క నాగదేవతకు సమర్పించడం చాలా మంచిది. అలాగే నాగదోషం ఉన్నవారు, అలాగే రాహుకేతు వల్ల ప్రభావం ఉన్నవారు, కుజదోషం ఉన్నవారు ఈ యొక్క పంచమి రోజు పుట్టలో పాల్పోయడం కానీ, లేదా అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించడము కానీ, సంతానము కాని వారికి, అలాగే వివాహంలో వివాహమై కూడా ఇబ్బందులు ఉన్నవారు కూడా ఈ యొక్క నాగదేవత పూజ అనే కార్యక్రమం నిర్వహించడం చాలా మంచిది పంచమి రోజు.